అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో శ్రీకాకుళం జిల్లాకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ జిల్లాలో ఏ పార్టీ చూసినా ఎక్కువగా వన్ సైడ్ వచ్చే అవకాశం ఉంది. గతంలో వైసీపీకి 9కి 7 వచ్చింది. 2024లో 9-9 టీడీపీ కూటమికి వచ్చింది. అయితే ఈ రాజకీయాల్లో కొంతమంది వ్యక్తులు ప్రత్యేకంగా ఉంటారు. అలాంటి వాళ్ళలో tammineni sitaram, ఈయన ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పచ్చు. ఏ పార్టీలో ఉన్నా తన ఐడెంటిటీని కాపాడుకుంటూ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేయటంలో కానీ, ప్రతిపక్షాల మీద ఎక్కుపెట్టి విమర్శలు చేయటంలో కానీ చాలా ఘాటుగా స్పందించే వ్యక్తి tammineni sitaram. ఈయన గతంలో కూడా టీడీపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ముప్పిడి దాడి చేసేవారు. ఆ రోజుల్లో టీడీపీలోనే అనేక శాఖల మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఉంది ఆయనకి. అలాంటి వ్యక్తి 2009లో అనూహ్యంగా పీఆర్పీ పార్టీకి వెళ్ళారు. పీఆర్పీ పార్టీలో ఓటమి చెందారు. తదనంతరం రాజకీయాల్లో ఆయన వైసీపీ గూటికి చేరారు. ఇప్పుడు 14 వైసీపీ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తదనంతరం జరిగిన ఎలక్షన్లు 19 ఎలక్షన్లో విజయం సాధించి స్పీకర్ అయ్యారు ఆంధ్రప్రదేశ్ శాసనసభకి. అప్పుడు కూడా ఆ స్పీకర్గా ఉన్న సందర్భంలో కూడా విమర్శలకు గురయ్యారు. ఆయన మీద అంత పాజిటివ్నెస్ రాలేదు. స్పీకర్గా కూడా కొన్ని విమర్శలకు గురయ్యారు. దానికి కారణం నాటి ప్రభుత్వానికి వైఖరి అని చెప్పక తప్పదు. అయితే సీతారాం రాజకీయాల్లో 24 ఎన్నికల్లో మళ్ళీ ఇక్కడ విజయం సాధిస్తాను. అయితే ఇక సీతారాం ప్రత్యర్థి ఎవరు? వాళ్ళ సొంత అక్క కొడుకు కోన రవికుమార్, మేనల్లుడు. ఆయన 14లో గెలిచాడు, 19లో ఓటమి చెందాడు, 24లో మళ్ళీ గెలిచాడు. ఎవరు? ఈ కోన రవికుమార్. ఈ ఇద్దరు మామ అల్లుళ్ళు. వీళ్ళిద్దరూ అవగాహన రాజకీయాలు చేస్తారనేది నియోజకవర్గంలో ప్రజల్లో గుసగుసలు. ఇక్కడ సీతారాం గారు మొన్న 24లో అనూహ్యంగా 20,000 మెజార్టీతో గెలుస్తున్న వ్యక్తి కొన్ని వేల ఓట్లు మైనస్తో ఓడిపోయారు. తదనంతరం ఆయన రాజకీయాల్లో అక్కడ వితిన్ the పార్టీలో, వైసీపీ పార్టీలోనే వర్గపోరు ఎదుర్కోక తప్పలేదు. ఆ వర్గపోరులో వైసీపీ అధిష్టానం ఆయన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించారు. చింతాడ రవికుమార్ అనే ఆయనకి నియోజకవర్గ పార్టీ బాధ్యతలు అప్పచెప్పారు వైసీపీ అధిష్టానం. అక్కడ ఆయన కంగుతిని ఆయన ఆశించింది ఏంటి, నాకు వయసు ఎక్కువైంది కాబట్టి నా కుమారుడి కన్నా నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్తారని ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు. అయితే వైసీపీ అధిష్టానం విరుద్ధంగా చింతాడ రవికుమార్ అనే వ్యక్తికి ఆ నియోజకవర్గం బాధ్యతల్ని సమన్వయకర్తగా నియమించింది ysrcp. దీంతో ఈయన ఏ రాజకీయ పార్టీకి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో అయోమయంలో ఉన్నాడు. టీడీపీలోనేమో రానిచ్చే పరిస్థితి లేదు అక్కడ, ఎందుకంటే మేనల్లుడే ఎమ్మెల్యేగా ఉన్నారు, అతను టీడీపీలో స్ట్రాంగ్ పిల్లర్గా ఉన్నాడు, ఆడికి వెళ్ళే అవకాశం లేదు. జనసేనకి వెళ్దామంటే జనసేనలు కూడా ద్వారాలు బంద్ పెట్టేశారు, అక్కడ జనసేనలో కూడా రానివ్వట్లా, ముందు నుయ్య వెనక్కి గుయ్యలాగా ఉంది పరిస్థితి. ఈ సందర్భంలో ఆయనకు బుజ్జగిస్తాకని బొత్స సత్యనారాయణ ఇటీవల సీతారాం గారిని కలిసి పరామర్శించడం జరిగింది. దానికి సీతారాం గారు నేను వైసీపీలోనే ఉంటాను, జనసేనకి వెళ్ళటం లేదు, janasena పట్ల ఏమన్నా చేరతారా అని నిష్ఠూరంగా మాట్లాడటం జరిగింది. రాజకీయాల్లో ఏ రోజు ఏం జరుగుద్ది, వాళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి అంటాకి ఈ tammineni sitaram స్వయంకృత అపరాధం ఎక్కువ ఉంది. ఈ సందర్భంగా రాజకీయాల్లో ఎప్పుడూ కూడా కొన్ని విధి విధానాలు పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.